Hi, this is Rajesh Sharma. ఈ మధ్యకాలంలో నాకు ఎంక్వైరీల కోసం వచ్చే కాల్స్లో, డిస్కషన్స్లో భాగంగా చాలా అంశాలు చర్చకు వస్తున్నాయి. వాళ్ళల్లో చాలామంది ఒక రాంగ్ ఒపీనియన్లో ఉన్నారు, హైదరాబాద్ real estate బాగాలేదు అని. 2 డేస్ బ్యాక్ కూడా ఒక మహిళ మాట్లాడారు. ఆమె అయితే ఇంకా చాలా ఎక్కువ, అంటే అమెరికాలో ఉన్న కొనసాగుతున్న ఉద్యోగాల తీసివేత, లేఅవుట్స్ కూడా hyderabad real estate మీద ప్రభావం చూపిస్తుందని చెప్పి అభిప్రాయపడ్డారు. మేబీ కొంత ఉండొచ్చు, కానీ అదే పూర్తి స్థాయిలో ప్రభావం చూపిస్తుందని చెప్పి మాత్రం అనుకోవద్దు. నిజానికి అమెరికా నుంచి హైదరాబాద్లో రియాలిటీలో ఇన్వెస్ట్మెంట్ చాలా చాలా తక్కువ, రియల్ ఎస్టేట్లో చాలా తక్కువ. దేంట్లో ఎక్కువ అంటే కంపెనీలలో పెట్టుబడి పెట్టేవాళ్ళు ఎక్కువ, షేర్స్ కొనేవాళ్ళు ఎక్కువ, కానీ డైరెక్ట్గా ఈ రకంగా చేసేవాళ్ళు చాలా చాలా తక్కువ రియాలిటీ ఇన్వెస్ట్మెంట్. సో దాని ఇంపాక్ట్ ఉంటుందని చెప్పి నేను అనుకోను, బట్ ఎవరి అభిప్రాయం వారిది. సో ఏదో టచ్ చేయాలనిపించింది. బట్ ఈ నేపథ్యంలోనే ఈనాడు దినపత్రిక, నేను పేపర్ను ఫస్ట్ టైం చేస్తున్నాను, మెన్షన్ చేస్తున్నాను. ఈనాడు దినపత్రిక ఒక ఇంట్రెస్టింగ్ ఆర్టికల్ని ప్రచురించింది వాళ్ళ స్థిరాస్తి అనే దాంట్లో. నేను దాన్ని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అసలు హైదరాబాద్ రియాలిటీ ఎలా ఉంది, ఒకవేళ బాగుంటే ఏ ఏరియాలో బాగుంది, బాగా లేకపోతే ఏ ఏరియాలో బాగాలేదు, ఇది నేను చెప్తాను విత్ నంబర్స్. 2021 నుంచి 2025 మధ్య కాలంలో జరిగిన డెవలప్మెంటల్ యాక్టివిటీస్ బోత్ అటు బీఆర్ఎస్ సర్కార్లో, ఇటు కాంగ్రెస్ సర్కార్లో, తర్వాత జరుగుతున్న ఆర్థికపరమైన లావాదేవీలు రియల్ ఎస్టేట్కి సంబంధించి, జరుగుతున్న రిజిస్ట్రేషన్ల నంబర్, వీటన్నింటినీ స్టడీ చేసి వచ్చిన ఒక అధ్యయనం, ఒక స్టడీ రిపోర్టుని ఆధారం చేసుకుని ఈనాడు దినపత్రిక ఆర్టికల్ను ప్రచురించింది. ఆ ఆర్టికల్కి సంబంధించి హైలైట్ ఏంటంటే, దక్షిణ హైదరాబాద్, మరీ ముఖ్యంగా ఆగ్నేయం వైపు, ఆగ్నేయం అంటే సౌత్ ఈస్ట్, డైరెక్ట్గా సౌత్ కాదు, సౌత్ ఈస్ట్ ఏరియాలో గత 4 సంవత్సరాలలో రియల్ ఎస్టేట్ బిజినెస్ అద్భుతంగా ఉంది. అక్కడ ఇన్వెస్ట్ చేసిన వారు బాగుపడుతున్నారనేది ఏతావాత ఓవరాల్గా ఆ స్టడీ రిపోర్ట్ హైలైట్ చేసిన అంశం. 25 ఏళ్ల క్రితం అంటే ఎప్పుడైతే హైదరాబాద్కు ప్రత్యామ్నాయంగా, బేగంపేట ఎయిర్పోర్టుకు ప్రత్యామ్నాయంగా ఇంకొక ఎయిర్పోర్ట్ కావాలన్న ప్రతిపాదనలు చర్చకొస్తున్నాయో చంద్రబాబు గారి టైంలో 25 ఏళ్ల కింద, అప్పుడు నార్త్ వైపా సౌత్ వైపా ఎయిర్పోర్ట్ కట్టడం అనేది చర్చ జరిగింది. నార్త్ వైపు అనుకున్నప్పుడు షామీర్పేట అనుకున్నారు, సౌత్ వైపు అనుకున్నప్పుడు శంషాబాద్ అనుకున్నారు. బట్ షామీర్పేట ఎందుకు పక్కన పెట్టారంటే ఆ రూట్లో హకీంపేట దగ్గర మనకు ఎయిర్ ఫోర్స్ వాళ్ళ ఎయిర్పోర్ట్ ఉంది. సో అది ఉండడం వల్ల ఇది ఎందుకు నెగటివ్ అవుతుంది చెప్తున్నానంటే, వైజాగ్లో ఎయిర్పోర్ట్ ఉంది. వైజాగ్లో ప్రస్తుతం ఉన్న ఎయిర్పోర్టు నేవీ వారికి సంబంధించిన ఎయిర్పోర్ట్. అది దాన్ని జనరలైజ్ చేసి వాడుకుంటారు. ఇప్పుడు అది క్యాన్సిల్ చేసి దాన్ని ఎక్స్పెన్షన్ చేయడానికి స్కోప్ లేదు కాబట్టి తప్పనిసరి భోగాపురంలో ఇప్పుడు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడుతున్నారు. సో లైక్ that హైదరాబాద్లో కూడా బేగంపేట సరిపోవట్లేదు విస్తరించడానికి రన్వేను అని అన్నప్పుడు నార్త్ హైదరాబాద్ వైపు ఒకటి షామీర్పేట అనుకున్నారు, సౌత్ హైదరాబాద్ వైపు ఇది అనుకున్నారు. దాంట్లో అక్కడ హకీంపేట ఎయిర్ ఫోర్స్ వాళ్ళ స్టేషన్ ఉంది కాబట్టి ఇబ్బంది అవుతుందని సౌత్ శంషాబాద్ ఫైనల్ చేశారు. అప్పుడు ఆ ఏరియాలో రేట్లు ఎలా ఉన్నాయో ఒక్కసారి చెప్తాను. వందల రూపాయల్లో గజం, 500కు గజం, 400 గజం, 300 గజం 25 ఏళ్ల కింద శంషాబాద్ ఏరియాలో. బట్ ఇవాళ శంషాబాద్ టౌన్లో 70,000కు గజం, కొద్దిగా దూరం వెళ్తుంటే 50,000, 40,000 అలా పెరుగుతూ వస్తుంది. శంషాబాద్ హెడ్ క్వార్టర్లో 70,000 గజం పలుకుతుంది. కొద్దిగా లోపలికి 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు లోపలికి వెళ్తే మీకు 50,000 40,000 దొరుకుతుంది. సో అది రేంజ్, అంత రేంజ్ పెరిగింది. 25 అంటే 500 రూపాయలు ఎక్కడ, 50,000 రూపాయలు ఎక్కడ, ఎంత ఫరక్, ఎన్ని రేట్లు ఎక్కువ, రైట్? దాదాపు 100 రేట్లు ఎక్కువ. 10 రెట్లు అంటేనే 5,000, అలాంటిది 50,000 అంటే 100 రెట్లు ఎక్కువ 25 సంవత్సరాలలో. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిదా కాదా అని మీనమేషాలు లెక్క పెడుతుంటారు, నెగిటివ్ పాయింట్స్ మాట్లాడుతుంటారు. 25 ఏళ్లలో 100 రెట్లు పెరిగే ఏరియా ఇది. భూమి అంటే అది. బంగారం పెరగొచ్చు, బంగారం పెరగొచ్చు, కానీ బంగారం కాపాడుకోవడం కొంత సమస్య. కోర్స్ ఇంట్లో ఇల్లు సెక్యూరిటీగా ఉండొచ్చు, బట్ చైన్లు లాక్కపోతుంటే జనాలు మొత్తుకుంటున్నారు, ప్రాణాలు పోతున్నాయి. బంగారం కొనొద్దని చెప్పట్లేదు, నేను కూడా కొంటాను. <laughs> సో ఇది ఎక్కడెక్కడ పెరిగింది రియల్ ఎస్టేట్ అంటే because of airport వల్ల బుద్వేల్, సాతంరాయ్, శంషాబాద్, మామిడిపల్లి, తుక్కుగూడ ఎక్కువ పెద్ద ఎత్తున గేటెడ్ కమ్యూనిటీస్ వచ్చాయి. అఫ్కోర్స్ తుక్కుగూడ లేటుగా రైజ్ అయింది. ఈ ఫస్ట్ చెప్పిన ప్రాంతాలు మాత్రం బుద్వేల్, సాతంరాయ్, శంషాబాద్, మామిడిపల్లి వరకు మాత్రం ఫస్ట్ దాంట్లో అయ్యాయి. తర్వాత తుక్కుగూడ రీసెంట్ 5-6 సంవత్సరాల్లో బాగా డెవలప్ అయింది. తర్వాత రిపోర్ట్కి సంబంధించి చెప్తున్నాను. స్క్వేర్ యార్డ్స్ అనే సంస్థ ఈ స్టడీ చేసింది. స్క్వేర్ యార్డ్స్ విమానాశ్రయం సమీపంలో 5 ఏళ్లలో ధరలు 74% పెరిగాయి. లాస్ట్ 5 ఇయర్స్లో 74% పెరిగాయి విమానాశ్రయం ఏరియాలో. అపార్ట్మెంట్లలో ఫ్లాట్ల ధరలు చదరపు అడుగు 6,000 నుంచి 8,000 మధ్య ఉన్నాయి. ఇతర ప్రాంతాలలో 9 నుంచి 11,000 మధ్య ఉన్నాయి. స్థలాల ధరలు చదరపు గజం 55,000 నుంచి 60,000 మధ్య ఉన్నాయి. భవిష్యత్తుకు సంబంధించి మార్గాలు ఏమిటి అని చెప్పి వాళ్ళు అధ్యయనం చేస్తే విమానాశ్రయం చుట్టుపక్కల ఇప్పటి వరకు ఊహించినంత అభివృద్ధి జరగలేదని కొంతమంది అంటున్నారు. 111 జీవో ఉండడం, నేను పదే పదే బెంగళూరు గురించి మాట్లాడాలని చెప్తాను. బెంగళూరు హైవేకి right side 111 effect, peri urban effect కాబట్టి అది సగమే మనకు యూజ్ అవుతుంది. లెఫ్ట్ సైడ్ వేరే ప్రతిబంధకాలు ఉన్నాయి, నేను ఫోన్లలో చెప్తాను, మరి వీడియోలో చెప్తే బాగుండదు, అది ఆ పెద్దవాళ్ళు ఎవరో నా ఎంట పడతారు, అసలే రియల్ ఎస్టేట్ మంచిది కాదు. సో బెంగళూరు హైవే కంటే శ్రీశైలం హైవేకు రెండు వైపులా స్కోప్, ఒకవైపు ఎయిర్పోర్ట్ కారణంగా, ఇంకొక వైపు ల్యాండ్ అవైలబిలిటీ కారణంగా. అందుకే కేసీఆర్ చాలా వ్యూహాత్మకంగా ఫార్మా సిటీ కోసం అక్కడ ల్యాండ్ సేకరణ ప్రారంభించారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఆ వ్యూహం అర్థమైంది కాబట్టే ఆయన దాన్ని ఫ్యూచర్ సిటీ పేరు మీద ప్యారలల్ సిటీ కోసం అక్కడ అటువైపు ఎక్స్పెన్షన్ కోసం పూనుకున్నారు. దానికి అనుగుణంగా నిర్ణయం తీసుకుంటున్నారు. విమానాశ్రయ సమీప గ్రామాల్లో 4 కోట్ల వరకు ఎకరం 4-5 కోట్లు పలుకుతుంది. ఇక నెక్స్ట్ జరగబోతున్న డెవలప్మెంట్లు ఏంది అనేది కూడా దీనిలో చెప్పారు. శంషాబాద్, తుక్కుగూడ, మహేశ్వరం వంటి ప్రాంతాల్లో మౌలిక వసతుల అభివృద్ధిపై ప్రభుత్వం దృష్టి పెట్టింది. నేను పదే పదే చెప్తున్నాను, వచ్చే 15 ఏళ్లు ఏ ప్రభుత్వం వచ్చినా, ఎవరు అధికారంలో ఉన్నా కూడా దక్షిణ హైదరాబాద్, మరీ ముఖ్యంగా ఆగ్నేయ హైదరాబాద్, సౌత్ ఈస్ట్ హైదరాబాద్ అంటే శ్రీశైలం హైవే, సాగర్ హైవే ఆ మధ్య ప్రాంతం, దానికి కొద్దిగా సాగర్ హైవేకు లెఫ్ట్ సైడ్ కూడా కొంత ప్రాంతం, రాచకొండ గుట్టల వైపు కొంత రకరకాల డెవలప్మెంట్ రాబోతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రాచకొండ గుట్టల్లో ఫిల్మ్ సిటీ ప్రతిపాదన ఉంది. మీరు గమనిస్తున్నారో లేదో, ఈ మధ్య ఢిల్లీ వెళ్ళినా లేకపోతే హైదరాబాద్ వెళ్ళినా సినీ ప్రముఖులను రెగ్యులర్గా కలుస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. అంటే గతంలో హైదరాబాద్లో సినీ పరిశ్రమకు భూములు ఇస్తే ఒక 4-5 కుటుంబాల వాళ్లే లాభపడ్డారు, మనకు తెలిసిన విషయం ఇది. బట్ ఇప్పుడు దాన్ని బాలీవుడ్ వాళ్ళను, కోలీవుడ్ వాళ్ళను ఇన్వాల్వ్ చేయడం ద్వారా, అవసరమైతే హాలీవుడ్ స్థాయి వాళ్ళను ఇన్వాల్వ్ చేయడం ద్వారా రాచకొండగుట్టల్లో ఒక అతిపెద్ద ప్రభుత్వ హయాంలో, ప్రభుత్వ అజమాయిషీలో ఒక ఫిల్మ్ సిటీ కోసం ప్రతిపాదనలు ఉన్నాయి. అది అతి త్వరలో వస్తాయి. సో ఈ లెక్కన శ్రీశైలం హైవేకు రైట్ సైడ్ కూడా కొంత ఏరియా మహేశ్వరం ప్రాంతంలో కూడా బాగానే ఉంటుంది. మహేశ్వరం, శ్రీశైలం హైవే, తర్వాత ఆదిబట్ల, రావిర్యాల ఏరియా, కొంగరకలాన్ ఏరియా, ఆ తర్వాత సాగర్ రోడ్లో ఇబ్రాహీంపట్నం, యాచారం, మాల్ వరకు, ఆ తర్వాత లెఫ్ట్ సైడ్ ఇంకొద్దిగా వెళితే రాచకొండ గుట్టల వరకు, అదే రకంగా తెలంగాణ అరకు ప్రాంతం కూడా ఉంది, అక్కడ టూరిజం డెవలప్మెంట్ అవుతుంది. సో ఈ ఆల్ యాక్టివిటీస్ ఉన్న ఏరియాలో అటు ఎక్స్పాన్షన్ అవుతుంది. తర్వాత నాగోల్ నుంచి ఆరాంఘర్ మీదుగా విమానాశ్రయం వరకు మెట్రో రైల్ మనకు తెలిసింది, దీనికి సంబంధించి నేను చాలాసార్లు చేశాను. తర్వాత రాజేంద్ర నగర్లో కొత్తగా హైకోర్టు భవనం వస్తుంది, అది కూడా ఒక రీజన్ కాబోతుంది. శ్రీశైలం నాగార్జున సాగర్ రహదారి మధ్యలో భారత్ ఫ్యూచర్ సిటీ రాబోతుంది. ఇది విమానాశ్రయానికి 40 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శంషాబాద్ నుంచి ఫ్యూచర్ సిటీ వరకు మెట్రో విస్తరణ ఎక్స్పాన్షన్లో కూడా ఉంది. రెండో దశలో పార్ట్ బి కింద పెట్టారు, మనకు తెలుసు. మహేశ్వరంలో పలు కొత్త పరిశ్రమలు వస్తున్నాయి. ఇటీవల ఒక ఆభరణాల కంపెనీకి సంబంధించి సీఎం ఇనాగ్రేట్ చేశారు. ఈ మధ్యకాలంలో వచ్చిన వరకు నేను చూపిస్తున్నాను. మహేశ్వరం పక్కనే ఎలక్ట్రానిక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ క్లస్టర్ ఉంది. ఆ క్లస్టర్కు దగ్గరలో ఇన్వెస్ట్ చేయడం మంచిదని నేను సజెస్ట్ చేస్తున్నాను. దాంట్లో ఆల్మోస్ట్ 40% కంపెనీలు వచ్చాయి. నేను నిన్ననే నాతో పాటు వరంగల్ నుంచి ఒక శ్రీనివాస్ అని చెప్పి కస్టమర్ వస్తే ఆయన్ను మొత్తం చూపిస్తూ కౌంట్ చేశాను. మొత్తం 18 పరిశ్రమలు వచ్చాయి దాంట్లో. మహేశ్వరం ఎలక్ట్రానిక్స్ క్లస్టర్లో మొత్తం లెక్క పెట్టాను నేను, 18 పరిశ్రమలు వచ్చాయి. దాంట్లో సిగ్నీ బ్యాటరీస్ ఫ్యాక్టరీ కావచ్చు, విప్రో సెజ్ కావచ్చు, తర్వాత మలబార్ యూనిట్ కావచ్చు, మలబార్ గోల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కావచ్చు, ఈ రకంగా రైట్. తర్వాత ప్రాంతీయ వలయ రహదారి ఏర్పాటైతే శంషాబాద్ విమానాశ్రయం పరిమితికి ఇంకా అవకాశం కనిపిస్తుంది.
ఆ తర్వాత అది చాలా లోపలికి వస్తుంది. ఇప్పుడు మనకు ఔటర్ రింగ్ రోడ్ ఆనుకొని ఉంది, దాని తర్వాత రీజనల్ రింగ్ రోడ్ రాబోతుంది. సో ఇంపార్టెన్స్ అలా పెరుగుతుంది. దక్షిణ హైదరాబాద్, మరీ ముఖ్యంగా ఆగ్నేయ హైదరాబాద్, సౌత్ ఈస్ట్ హైదరాబాద్ ఎక్స్పాన్షన్కు స్కోప్ ఆ రకంగా కనిపిస్తుంది. స్టడీ రిపోర్ట్స్ చెప్తున్నాయి. ఈ రిపోర్ట్ తయారు చేసింది కూడా ఎవరు? స్క్వేర్ యార్డ్ సంస్థ దీన్ని వెల్లడించింది. హైదరాబాద్ రియాలిటీకి ఇప్పుడు టేక్ ఆఫ్ ప్రాసెస్ బిగిన్ అయ్యింది అని ఏతావాత ఈనాడు ఆర్టికల్ మనకు కంక్లూజన్ ఇచ్చిన పరిస్థితి. సో హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయడం అనేది ఖచ్చితంగా మీకు లాభాలు చేకూర్చే ఒక విధానం. అయితే ప్రభుత్వ ప్రాజెక్టులు ఎక్కడ రాబోతున్నాయి అనేది పర్టికులర్గా చూసుకోండి, అఫీషియల్ డాక్యుమెంట్లు చెక్ చేసుకోండి. ఎవరు ఏది చెబితే అది నమ్మొద్దు. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో అభూత కల్పనలు, మాయాజాలాలు ప్రదర్శించి, మాయా బజార్లు చూపించి విక్రయించుకుంటారు, మెల్లిగా జారుకుంటారు. నేను ప్రతిపాదిస్తున్నవి మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వ డాక్యుమెంట్లు నా దగ్గర ప్రూఫ్గా ఉంటాయి, చూపిస్తాను. అవి ఖచ్చితంగా మళ్ళీ మీరు నేను చూపించింది మీరు 100% నిజమా కాదా అని మీకు డౌట్ రావచ్చు. నిన్న ఒక మిత్రుడు అడిగాడు, మీరు చెప్పిన ప్రాజెక్టు మీదే అని ఏంటి గ్యారంటీ అని. <laughs> ఆయన అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. వేరే వాళ్ళ ప్రాజెక్టులు నేను ఎందుకు చెప్తాను, నాకేం అవసరం? సరే చెప్పాను పో, నేను రిజిస్ట్రేషన్ ఎలా చేస్తాను? వేరే వాళ్ళ ప్రాజెక్టులు నాకు రిజిస్ట్రేషన్ చేయడానికి హక్కు ఉంటుందా, అధికారం ఉంటుందా, డాక్యుమెంట్స్ ఉంటాయా? వెరీ రిడిక్యులస్ క్వశ్చన్, హాస్యాస్పదమైన క్వశ్చన్ అది. Of course he's not responding again, leave it. But జనరల్గా చెప్తున్నాను, ఎవరు ఏ సంస్థ చెప్పినా కూడా గుడ్డిగా నమ్మొద్దు. మార్ఫ్ చేసి రకరకాల మాయా జాలాలు ప్రదర్శించి కూడా వాళ్ళ వెంచర్లు అమ్ముకుంటున్నారు. ఫస్ట్ ఫేజ్లో ఉంది అని కర్కల్పహాడ్ దగ్గర ఒక వెంచర్ అమ్ముకుంటున్నారు. కర్కల్పహాడ్ దగ్గర భూసేకరణనే జరగలేదు, నందివనపర్తి దగ్గర భూసేకరణనే జరగలేదు, నజ్దీక్ సింగారం దగ్గర భూసేకరణ జరగలేదు, మీర్ఖాన్పేటకు 3 కిలోమీటర్ల దూరంలో కొంత భూసేకరణ జరిగింది. నిజానికి మీర్ఖాన్పేటలో కూడా భూసేకరణ జరగలేదు. అసలు భూసేకరణ జరిగింది కురుమిద్ద యాచారం మండలం, తాడిపర్తి యాచారం మండలం, నానక్ నగర్ యాచారం మండలం, నక్కర్త మేడిపల్లి యాచారం మండలం, కందుకూరు మండలంలో కొంత బేగరి కంచె దగ్గర కొంత భూసేకరణ జరిగింది, అంతే. ఎక్కువ భాగం జరిగినది ఇక్కడ. మొత్తం 13,973 ఎకరాలలో 10,900 ఎకరాలు యాచారం మండలానికి సంబంధించినవి, కందుకూరు మండలానికి సంబంధించినవి కాదు. కడ్తాల్ మండలానికి సంబంధించినవి చాలా తక్కువ ఉన్నాయి. సో ఇది తెలుసుకొని ఇన్వెస్ట్ చేయమని చెప్పి సలహా ఇస్తున్నాను. That is what I want to tell you in this video. Hyderabad రియాలిటీకి మాత్రం డోకా లేదు, ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయాలి, లాభపడాలి. మీ భవిష్యత్ తరాలకు మీరు భూములు మిగిలించిన వారు అవ్వాలి, వారు మిమ్మల్ని ఎల్లవేళలా గుర్తుంచుకోవాలి. Thank you so much for watching this video. Signing off, Rajesh Sharma.